అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం. ఎన్నికల్లో వైసీపీ తప్పకుండా అధికారంలోకి వస్తుందని మంత్రి బొత్స ధీమా వ్యక్తం చేశారు. వచ్చే నెల 9న జగన్ సీఎంగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. వేదిక ఎక్కడో 2 రోజుల్లో చెబుతానని అన్నారు. కేంద్రంలో తమ మీద ఆధారపడే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నానని, ఇది తన స్వార్థమని తెలిపారు.
ఇదే ఇందాక మీరు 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 ఎప్పుడు కూడా కొద్దిగా డేట్ బస్ తప్పినప్పుడు వస్తారు. మీరు సినిమా బస్సు వెళ్ళిపోయిన తర్వాత వస్తారు. ఇందాక చెప్పాను బాబు, ఇందాక చెప్పాను శ్రీనివాస్, ఇందాక చెప్పాను. ఏం చెప్పానంటే, ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఫిర్యాదు ఇచ్చి లా అండ్ ఆర్డర్ మీద, రాష్ట్రంలో అధికారుల మీద, ఇక్కడే మనం మాట్లాడుకుందాం, నేను అధికారం ఇచ్చి ఎవరైతే ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని, ఇంతమంది దేశంలో అధికారులు ఉంటుండగా ఆఫీసర్ని వచ్చి పర్యవేక్షణ చేశారో, అతని పర్యవేక్షణలో ఏ పోలీస్ అధికారిని ఏ జిల్లాలో మార్చారో ఆ జిల్లాలోనే సంఘటనలు జరిగాయి. అదే నన్ను మేము కలెక్టర్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి అన్నింటికి కంప్లైంట్ చేస్తాం. దాని మీదే. అంతేగాని అక్కడెక్కడ మాది కాదే, అధికారుల తాలూకా నిర్లక్ష్యం అది జరగకూడదని కోరుకుంటున్నాం. అదే కదా ఇప్పుడు ఏం చెప్పాను, ఇప్పుడు నేను నిన్న వైజాగ్లో ఒక సంఘటన జరిగిందని, అది కక్షలతో అది రాజకీయ కక్షలతో కాదని నా అభిప్రాయం. ఒకవేళ అది రాజకీయాల కోసం జరిగితే మాత్రం పోలీసులు ఉపేక్షించొద్దు, ఏ పార్టీ వాళ్ళైనా సరే. కానీ సైమల్టేనియస్గా రాజకీయ నాయకులు కూడా రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ స్వలాభం కోసం అలాంటి సంఘటనలు మేము వాడుకోవద్దు. శాంతియుతంగా ఉన్న మన ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఇలాంటివి మళ్ళీ తేవద్దు, దయచేసి కోరుతున్నాను. సైమల్టేనియస్గా పోలీసులు కూడా సీరియస్గా మీరు ఉండాలనేది నా తాలూకా డిమాండ్, నా రిక్వెస్ట్. నేనేమి మా పార్టీ ఆ పార్టీ అనలే కదా, నేను ఎవరిని కూడా ఉపయోగించుతున్నావు ఇలాంటి సంఘటనలు వస్తే మాత్రం. అది పొలిటికల్ రిలేటెడ్ అయితే, అదే వ్యక్తిగతంగా ఓ రెండు ఫ్యామిలీలో రెండు ఇదో, లేదా కుళాయి దగ్గర తగువ, లేదా ఇంకో దగ్గర తగువలో వస్తే దానికి మనం ఏం చేయలేము.
చెప్పండి. ఏంటి
ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభావం ఏమైనా ఉంటుందా? షర్మిల గారి ప్రభావం కానీ?
తినబోతు రుచి ఎందుకు బ్రదర్? అయిపోయింది కదా, తినడం అయిపోయింది. ఇంక 4 రోజులు లెక్కలు వచ్చేస్తాయి. ఏంటి ఇంకా ఇంక ఇప్పుడు దాని మీద కామెంట్ చేసుకోవడం, రివ్యూ చేసుకోవడం,
షర్మిల గారు ఫీజు స్వీప్ అయిన తర్వాత కొంచెం కాంగ్రెస్ బలం పెరిగిందని వాదన వస్తుంది కదా, అందులో
ఏదో మీ మీ మీరు మీ వాదన మీరు కనుక్కొనుకుంటే ఆ సంతృప్తి ఉండండి. నేనెందుకు కామెంట్ చేయాలి? 4 రోజుల్లో వచ్చిన దీనికి ఫలితాలకి 4 రోజుల్లో ఏదేమైనా బ్రహ్మాండమైన మెజారిటీతో, ఎక్కడ దేశం అభివృద్ధి మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు 9వ తేదీ నాడు అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో. ఆ నేపథ్యంలో ఇలాంటి డిస్కషన్లు అన్నీ ఎందుకు?
దేశమే కాదు సార్, దేశం కాదు సార్, ప్రపంచమే అభివృద్ధి 175 175 వస్తే రికార్డు మీదే కదా. 175 175 రావడం
ఓకే చూడు, అది కూడా దేశంలో అవ్వాలని కోరుకున్నాం మేము. మీరు ప్రపంచ అభివృద్ధి వస్తే 170 170 రావాలి, 170 దగ్గరగా వస్తాయని చెప్పేసి నేను చెప్పింది.
దగ్గరికి అంటే ఎంత సార్ అప్రాక్సిమేట్?
అదే ఒకటి తగ్గొచ్చు, రెండు తగ్గొచ్చు.
అంటే ఆ రెండు వస్తే చంద్రబాబు పవన్ కళ్యాణ్ గెలుస్తారండి.
ఏది
ఆ రెండు మిగిలిన గెలుస్తారు.
నీ అభిప్రాయాలకైతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ గెలుస్తారంటే వాళ్ళ కొడుకు పోను, వాళ్ళ బామ్మర్ది ఓడిపోతాడు.
మీరే అన్నారు రెండు
మరి నేను పేరు ఎత్తాను, నేను మీ అందరూ చెప్తున్నాను పేరు ఎత్తానండి.
రెండు వదిలేశారు.
నేను పేరు ఎవరి పేరు ఎత్తానా? నేను ఒక్కరి పేరు ఎత్తలేదు, నేను ఎవరిని కించపరచలేదు, ఎవరిని అవమానపరచలేదు.
సార్, ఎన్నికల కమిషన్ వచ్చిన పోలీస్ అబ్జర్వర్ నియామకం వెనకాల ఏమన్నా మీరు అనుమానిస్తున్నారు?
100% నియామకం వెనకాతల కొన్ని ఒత్తిడితో అతను వచ్చాడనేది మేము అనుకుంటున్నాం. అందుకే దేశంలో ఇంతమంది సీనియర్ అధికారులు ఉంటుండగా నువ్వు ఒక రిటైర్డ్ అధికారిని ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? రిటైర్డ్ అధికారికి ఏ అకౌంటబిలిటీ ఉంటుంది? ఒక రిటైర్డ్ అధికారి వస్తాడు, ఇంకో రిటైర్డ్ అధికారి ఇంటికి వచ్చి రాత్రి సీక్రెట్గా భోజనాలు చేస్తారు, మర్నాడు వచ్చి యాక్షన్లు ఉంటాయి. ఇంకెక్కడ మీరు మాట్లాడుతున్న ఈ అపవాదులకి ఈ ఈ ఈ సస్పెన్షన్కి అసలు తావు కూడా ఎందుకు తావు ఇవ్వాలి? తావు ఇవ్వకూడదు కదా మనం.
అది ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మళ్ళీ మీ ద్వారా కూడా అన్ని రాజకీయ పార్టీలను రిక్వెస్ట్ చేస్తాం. మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మన సోదర భావాన్ని ఎన్నికల వరకే మనకి ఎన్నికలు, ఎన్నికల తర్వాత వచ్చి మనం మన ప్రాంత అభివృద్ధి అనే నినాదం ఏదైతే ఉందో ఈ మధ్యన కొద్దిగా డీవర్ట్ అవుతుంది. దయచేసి వద్దు, అభివృద్ధిలో మనం భాగస్వాములు అవుదామని కోరుకుంటూ, ఒకవేళ ఏదైనా రాజకీయ కోణం రాజకీయ దానిగా జరిగితే మాత్రం.